హాయ్ వ్యూవర్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to our channel. ఈరోజు నేను చేసిన రెసిపీ అయితే చుక్కకూర టమాటా కర్రీ అండి. గోంగూరను మైమరిపించే అంత పుల్లగా ఉండి చాలా నోటికి రుచిగా ఉండే కర్రీ అండి ఇది. ఈ రెసిపీ ఎలా తయారు చేయాలో ఒకసారి మీకైతే చూపించేస్తాను. ముందుగా అయితే గిన్నె అయితే పెట్టుకుందామండి. స్టవ్ వెలిగించి గిన్నె హీట్ ఎక్కిన తర్వాత 2 స్పూన్లు ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నాను. మా రెసిపీస్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇప్పటి వరకు మాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా చాలా చాలా thank you. ఇక మీదట కూడా మీ సపోర్ట్ మాకు అలాగే ఉంటుందనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ముందుగా ఆవాలు అయితే వేసుకుందామండి. ఎందుకైతే ఆవాలు ముందు వేయించాలి. ఆవాలు చిటపట్లాడిన తర్వాత మిగతా పోపు దినుసులు అయితే వేస్తాను. ఆవాలు వేయకపోతే చేదు వచ్చేస్తుందండి కర్రీ. చూసారు కదా, ఆవాలు చిటపట్లాడిన తర్వాత వేగాయి. ఇప్పుడు పోపు దినుసులు యాడ్ చేసుకుందాం. మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర అండి, కొద్దిగా వెల్లుల్లి కచ్చపచ్చగా కుమ్మేసిన తర్వాత వెల్లుల్లి వేసుకోవాలి. 2 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు. అవి వేగిన తర్వాత ఒక ఆనియన్ అయితే కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఒక ఆనియన్, 2 చిల్లీ, ఈ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావాలండి ఆనియన్స్. చూసారా, ఆ విధంగా వేగిపోవాలి. ఇప్పుడైతే టమాటా ముక్కలు అయితే యాడ్ చేద్దాం. ఒక టమాటా అయితే నేను తీసుకుని కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఈ టమాటా ముక్కలు అయితే బాగా మగ్గిపోవాలండి. ఒక నిమిషం పాటు మూత పెట్టుకుందాం. చూద్దామండి ఒకసారి. ఇంకొంచెం అయితే మగ్గాలండి. ఇంకొక నిమిషం పాటు మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకోవచ్చు.
చూద్దామండి. చూసారు కదా, టమాటా ముక్కలు అయితే ఆ విధంగా మగ్గిపోవాలి. ఇప్పుడు ముందుగా మనం కడిగి పక్కన పెట్టుకున్న పాలకూర, తోటకూర సారీ చుక్కకూర అయితే యాడ్ చేద్దాం. చుక్కకూర అయితే 2 కట్టలు అయితే నేను తీసుకున్నానండి. 2 కట్టలు చుక్కకూరకి ఒక టమాటా అయితే నేను యాడ్ చేస్తున్నాను. ఒక టమాటా సరిపోతుంది. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ అయితే వేద్దాం. మనం ఆకుకూర అయితే మగ్గాలి కదా, సాల్ట్ యాడ్ చేయగానే ఆకుకూర అయితే మగ్గిపోతుంది. ఈ కర్రీకి మనం వాటర్ ఏమీ యాడ్ చేయక్కర్లేదండి. జస్ట్ 1 మినిట్ పాటు అలా కలిపితే చాలు, అది మగ్గిపోతుంది. చూసారు కదా, ఒక నిమిషం పాటు మూత పెట్టేద్దాం. చూద్దామండి. చూసారా ఆయిల్ ఎలాగ సెపరేట్ అయిందో, ఆ విధంగా అయితే మగ్గిపోవాలి మనకి ఆకుకూర. ఇప్పుడు కొద్దిగా పసుపు అయితే యాడ్ చేద్దామండి. కొద్దిగా జీలకర్ర, ధనియాల పౌడర్, అలాగే చిల్లీ పౌడర్. చుక్కకూర కొంచెం పుల్లగా ఉంటుంది కదండి, కొంచెం స్పైసీగా ఉండాలి కాబట్టి నేను కారం కొంచెం ఎక్కువ వేసాను. ఒకసారి కలిపేయచ్చు. ఇప్పుడు మళ్ళీ ఒక నిమిషం పాటు మళ్ళీ మూత పెట్టేసుకోవచ్చు. అంతేనండి. చూసారు కదా, ఫైనల్గా ఇప్పుడు కొత్తిమీర అయితే యాడ్ చేసేద్దామండి. చాలా ఈజీగా రెడీ అయిపోతుందండి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి ఈ కర్రీ. అంతేనండి, ఫైనల్గా మనం స్టవ్ అయితే ఆపేసుకోవచ్చు ఇంకా. అంతేనండి, చూసారు కదా, చుక్కకూర టమాటా కర్రీ అయితే రెడీ అయిపోయింది. మా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.